హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే మనం iBomma Ravi కేసులో కొన్ని కీలక పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. వాటి గురించి మనం ఈ వీడియోలో చర్చించుకుందాము. వీడియో అయితే చాలా క్రిస్పీగా చిన్నగా ఉంటుందండి. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. iBomma Ravi కేసులో మస్తు కీలక పరిణామాలు జరుగుతున్నాయి. ఈ కేసులో తెలంగాణ సిఐడి ఆఫీసర్లు కూడా ఎంట్రీ ఇచ్చిండ్రు. హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు రవిని గత 2 రోజులుగా కస్టడీలోకి తీసుకొని విచారిస్తున్నారు. ఈ 2 రోజులు 6 గంటలకు పైగానే విచారణ జరిగినట్టు తెలుస్తుంది ప్రతిరోజు. అసలు ఈ ఇమ్మడి రవికి ఆ సినిమాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరిచ్చారు అనే దాని మీద విచారణ జరుపుతున్నారు. అలానే ఈ ఐబొమ్మ వెబ్సైట్ను రవి ఆన్లైన్ గేమింగ్ బెట్టింగ్ వెబ్సైట్ల ప్రమోషన్ కోసమే వాడుకున్నాడంట. బెట్టింగ్ యాప్స్కి ఇదే ఒక గేట్వే లెక్క పనిచేసింది. యూజర్స్కి సినిమాని ఒక ఎర వేసి వాళ్ళ దగ్గర నుంచి Betting Apps డౌన్లోడ్ చేయించుకొని వాళ్ళ దగ్గర నుంచి అయితే మనీ తీసుకున్నాడంట. అదొక రకంగా ఇదొక ఎరలాగా పెట్టాడంటే యూజర్స్కి. Betting Apps ద్వారా వచ్చిన పైసలతోనే రవి సినిమాలు కొనుగోలు చేశారంట. అయితే ఎందుకు ఐబొమ్మలోనే ప్రజలు సినిమాలు చూసేవాళ్ళు అంటే ఐబొమ్మలో క్వాలిటీ పెడుతూ మంచి కంటెంట్ ఇస్తున్నాడని తెలిసింది. దీనికోసం కరేబియన్ దీవులో ఒక ప్రత్యేకంగా ఆఫీసు కూడా పెట్టుకున్నాడంట. 20 మంది యువకులను చేర్చుకున్నాడంట. అయితే సినిమాలు కొనడానికి క్రిప్టో కరెన్సీ వాడిండు. Movie Rulz అనే వెబ్సైట్ నుంచి మస్తు సినిమాలు కొనిండని పోలీసులకు చెప్పిండు. అయితే ఈ iBomma Ravi మీద కొన్ని కేసులు అయితే పెట్టారు. అవి ఏంటి అంటే IT act, cinematography act, foreigners act, cinema పైరసీతో సహా 10 సెక్షన్ల కింద కేసులు అయితే పెట్టిండ్రు. ఇప్పుడు తాజాగా ఫోర్జరీ కేసు కూడా ఒకటి కొత్తగా నమోదు చేసిండంటే. ఎందుకు అంటే ఇతను ప్రహ్లాద్ అనే పేరు మీద పాన్ కార్డు, బైక్ లైసెన్స్, ఆర్సీలు తీసుకున్నట్లు విచారణలో వెల్లడైందంట. ఇతను ఈయన పేరు మీద తీసుకోకుండా ఆ ప్రహ్లాద్ అనే పేరు ఆయన ఎవరో మరి తెలియదు. అయితే ఈ immadi Ravi అతను భారత పౌరుడైతే కాదు, ఎందుకంటే ఇండియన్ సిటిజన్షిప్ రద్దు చేసుకున్నాడు. అతను కరేబియన్ దీవుల పౌరసత్వం తీసుకున్నాడంట. అందుకే అతనిపై ఫారినర్ యాక్ట్ కింద కేసు పెట్టారు. సిఐడి ఆఫీసర్లు బెట్టింగ్ ప్రమోషన్ కేసును కూడా బాగా దర్యాప్తు చేస్తున్నారు. తీగ లాగితే డొంక మొత్తం కదిలినట్లయితే అనిపిస్తుంది ఈ కేసులో. సైబర్ క్రైమ్ పోలీసులు గేమింగ్ యాప్లతో మరియు ఈ ఏజెంట్లతో సంబంధాలు ఏమేమి ఉన్నాయి ఈ రవికి అనేది అయితే ఆరాధిస్తున్నారు. ఇవైతే ఇప్పటి వరకు ఉన్న మనకు తెలిసిన విషయాలు. ఈ immadi Ravi కేసును విచారించడానికి ఒక లాయర్ సలీం అనే అతనైతే ముందుకొచ్చాడు. ఇతన్ని నేను బయటికి తీసుకొస్తా అని. అది మనం వెబ్సైట్లలో, మన యూట్యూబ్లో అయితే చూస్తున్నాము. ఆయన ఎంతవరకు సక్సెస్ అవుతారనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది. అలానే సాధారణ ప్రజల నుంచి ఇమ్మడి రవికి అయితే భారీగా మద్దతు అయితే లభిస్తుంది. అతను చేసిన తప్పేం కాదని, సినిమా టికెట్ల రేట్లు పెంచడమే పెద్ద తప్పని, అలానే హీరోల రెమ్యూనరేషన్ తీసుకొని ఆ రెమ్యూనరేషన్ తీసుకున్న మనీ అంతా నార్మల్ ప్రజల మీద పెడుతున్నారని ప్రజలు రియాక్ట్ అవుతున్నారు. ఇందులో మీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.